उजली पीक बल,
తెల్ల పంట బలము,
लाल पीक बल कम है।
ఎర్ర పంటకే బలం తక్కువ ఉంది.
మరి ఎట్లా మాకు బువ్వ?
लास्ट में जरा खराब होता,
లాస్ట్లో కొంచెం చెడిపోతుంది పంట అంటున్నాడు.
ఏ నువ్వే చూసుకున్నావు అది. మమ్మల్ని కాపాడే భారం నీది, నీ సవారీ చూసుకునే భారం మాది.
बोले से कम करते क्या?
చెప్పిన పని చేస్తారా అంటున్నారు.
ఏ అంత పెద్దది మోపితే ఎట్లా? మోపేది మోపు మోసుకుంటాము.
तो एक जना बोले तो मैं कैसा खुल लेता हूँ।
నువ్వు ఒకటే చెప్తే ఎట్లా ఒప్పుకుంటానా, నువ్వు ఊరు అందరు చెప్పాలా అంటున్నాడు.
ఊరు
गाँव में तो एक जना टिकाना क्या है?
నువ్వు ఒకటే రైడ్ ఉండేది, ఎవరు లేరా మాట్లాడేకే అని.
చెప్పండి ఊరందరే.
ఏ అందరూ ఉన్న మీడియం.
చెప్ప తాత, మేము నువ్వు ఏం చెప్తే మేము అది చేసేకి రెడీగా ఉండమని.
करते सो काम सबने करे तो अच्छा रहता, एक जना करेगा तो नहीं रहता।
చేసే పని అందరు కలిసి చేయాలా, ఒకరే చేస్తే అయ్యలేదు అంటున్నాడు.
हाँ, बाद में बोल, बाद में करता,
బోలా దాదా కర్తాం.
बाद में करता सवाल।
मेरे भाई को तीन बार ठंड करो, चारों बार सुंकला ठंड करो, गाँव अच्छा रहता।
దిగ్గ
मर्दान बल कम में देखो होशियार,
దిగ్గమ్మకి మూడు వారాలు మూడు మంగళవారాలు సెలవు చేయండి. సుంకులమ్మకి ఒక వారం చేయండి, నేను చూసుకుంటాను. మగోళ్ళకి బలం తక్కువ ఉండదు, హుషార్ హుషార్. క్యా आप ही देखना हमें क्या बच्चे लोग क्या आपका.
ये काम करेगा तो फैसला होएगा।
ఈ పని చేసే అన్ని పనులు అర్థమవుతాయి అంటాడు. చేస్తారా? నిజమైన తాత అన్నట్టు ఒక్కడు కూడా నోరు తెరవరు కదా.
ఏయ్ మాట్లాడండి.
చెప్పండి, అందరు కలిసి చేస్తామని చెప్పండి.
గట్టిగా చెప్పు అతను.
చెప్తే వాళ్ళు నా నిన్ను పడతా నిన్ను పడతా అన్నప్పుడు ఎవరు
మరి అది మగవాళ్ళకి తక్కువ ఉండదంటే, బలం తక్కువ ఉండదు అంటాడు చూడండి. ఆయన చెప్పిన వాగ్దానమే వాగ్దానము. తర్వాత కాలు కడుపు పట్టుకున్నా కూడా ఏమీ లేదు.
एक दो
ఒకటికి రెండు
तीन साल हुआ देखो हुशार।
మూడేండ్లు
మూడు సంవత్సరాలు అయింది, హుషారు ఉండాలి మరి ఏం చేయాలి?
మూడేండ్లు అయింది ఏడుతున్నా హుషారు అట్లా కాపాడుకొని వస్తున్నాడు మనం.
सामने बड़ा बीमारी आने वाला है बेटा, मैं बोले सुनेगा तो।
ముం ముందర పెద్ద రోగాలు వచ్చే ఉండవి. నేను.